East or west? Laughing is best. East or
నవ్వండి, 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 నవ్వండి.
One, two, three. East or west?
Laughing is best.
East or west?
Laughing is best.
East or west?
Laughing is best. నవ్వండి.
West.
నవ్వండి.
నవ్వించండి.
నవ్వండి.
నవ్వించండి.
నవ్వండి.
నవ్వించండి.
నవ్వండి.
నవ్వించండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రపంచం మొత్తం మీద నవ్వుల దినోత్సవం జరుగుతుంది. ఈ మూమెంట్ ముప్పై ఏళ్ల క్రితం డాక్టర్ మదన్ కటారియా గారని స్థాపించారు. మనిషిలో, మానవ జీవితంలో, యాంత్రిక జీవితంలో మనిషి నవ్వటం మానేశాడు. దేవుడిచ్చిన ఆపర్చునిటీని పోగొట్టుకుంటున్నాడు. మనం నవ్వుల క్లబ్లు స్టార్ట్ చేసి అది రెన్యూ చేస్తే ప్రజల యొక్క ఆరోగ్యం బాగుంటుంది, ప్రపంచ శాంతి బాగుంటుందని ఆ డాక్టర్కి వచ్చిన తోచిన ఆలోచనతో ఈ క్లబ్స్ స్టార్ట్ అవ్వటం జరిగింది. ఇప్పుడు ప్రపంచం మొత్తం మీద నూట డెబ్బై ఐదు కంట్రీస్లో ముప్పై వేల క్లబ్స్ స్ప్రెడ్ అయి ఉన్నాయి. లక్షల మంది బెనిఫిట్ పొందుతున్నారు. క్లినికల్గా ప్రూవ్ అయింది, ఆరోగ్యం బాగా ఇంప్రూవ్ అయింది పార్టిసిపేట్ చేసిన వాళ్ళు. మనం నడక ఎట్లాగో నవ్వటం కూడా చాలా అవసరం అనేది జరుగుతుంది. అది విజయవాడలో మన వాకర్స్ క్లబ్స్ అన్నీ కూడా బాగా జరుగుతున్నాయి. నేను ఈ ఈ ఇరవై ఏళ్ళ బట్టి ఈ లాఫింగ్ క్లబ్స్ని వారి ఆశయంతో చేస్తున్నాం. అందరూ పార్టిసిపేట్ చేసిన వాళ్ళంతా చాలామంది, ఒక మనిషి డిప్రెషన్తో ఉన్న మనిషి మా దగ్గర చేరి ఆరు నెలల్లో నేను నా ఆరోగ్యం అంతా మారిందని చెప్పి ఇక్కడ చెప్పినప్పుడు మదన్ కటారియా గారు చాలా సంతోషపడ్డారు. ఇలా అందరూ హాయిగా ఆనందంగా నవ్వుతూ నడుస్తూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని చెప్పి మా అందరి కోరిక.
మనకి బొంబాయి నుంచి మదన్ కటారియా గారు ఎలాగో మనకి మెసేజ్ ఇస్తారో, మనకి ఇక్కడ మా మా విజయవాడ మదన్ కటారియా గారు తొండి హనుమంతరావు అండి. ఆయన ఇక్కడ జిల్లా మొత్తం కూడా ఈ లాఫింగ్ క్లబ్ స్థాపించి అందరిని ఉత్తేజ ఉత్తేజపరిచి మనకి ఈ అవకాశం ఇచ్చారు. అందరూ కూడా మేము ప్రతి దీంట్లో కూడా ప్రతి చాట సిద్ధార్థ కానీ, మాచ మాచవరం కానీ, ఎన్ఎస్ఎం కానీ, లైలో కానీ అన్ని అన్ని క్లబ్లు కూడా ముందు ఆయన చెప్పే బాగా ఈ నవ్వులు నవ్వులు ప్రాక్టీస్ చేస్తున్నారు. అందరూ కూడా రోజు క్లాస్లో డైలీ మార్నింగ్ వన్ అవర్ చేస్తారని అందరూ కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు మన హనుమాన్ హనుమంతరావు గారికి ముందు కంగ్రాట్ చేసి చెప్తాను. Thank you చెప్తాను.
నవ్వండి, నడిపించండి. నవ్వండి, నడిపించండి. నవ్వండి, నడిపించండి. నవ్వండి, నడిపించండి.
మన అందుకనే దీన్ని లాఫ్టర్ యోగా కూడా అన్నారండి. యోగిక్ లాఫ్టర్ అంటారు. అందుకని మామూలు నవ్వుతో పాటు ఈ టోటల్ ఫౌండేషన్ పేరే లాఫ్టర్ యోగా.
నా పేరు అత్తులూరు విజయలక్ష్మి. నేను వాకర్స్ క్లబ్కి గవర్నర్గా ఉండడం జరిగింది ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ దానికి. అయితే ఈరోజు మే మొదటి ఆదివారం రోజుగా ప్రతి సంవత్సరం కూడా ఒక లాఫర్స్ డే జరుపుకోవడం జరుగుతుంది. అలాగే ఈరోజు ఇందిరాగాంధీ స్టేడియంలో ఉన్నటువంటి విజయవాడ వాకర్స్ అసోసియేషన్ తరపున, అలాగే మా క్లబ్స్ అన్ని కృష్ణ ఎన్టీఆర్ డిస్టిక్ అన్ని తరపున మరి వాళ్ళ లాఫర్స్ డే సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. అది అందులో భాగంగా ఇవాళ మా మిత్రులందరూ కూడా ఇవాళ హాజరయ్యి ఈ కార్యక్రమం జయప్రదం చేసుకుంటూ చక్కటి సర్వీస్ యాక్టివిటీ కూడా నిర్వహిస్తూ ఉన్నాము. మరి ఈ లాఫింగ్ డే ఎందుకు వచ్చింది, ఏంటి అనేది ఒక ఫ్యూ వాల్యుబుల్ వర్డ్స్ చెప్పడం జరుగుతుంది. నైన్టీన్ నైంటీ ఫైవ్లో నవ్వు యోగా యుగంగా ప్రారంభించి ముంబైలో చెందిన డాక్టర్ గారు మదన్ కటేరై అని ఆయన ప్రారంభించడం జరిగింది. మొదటి ప్రపంచ దినోత్సవంలో మరి ఆయన పదకొండు జనవరి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిన భారతదేశంలో ముంబైలో జరిగిన హ్యాపీ డెమిక్ ప్రపంచ దినోత్సవం సందర్భంగా మరి ఆయన నిర్వహించినప్పుడు ఈ కార్యక్రమంలో పదివేల మంది దాకా ఈ ఈ కార్యక్రమానికి అటెండ్ అవ్వడం జరిగింది. మరి అక్కడ నేషనల్స్ దాంట్లో మరి అక్కడ చలి ప్రభావం ఎక్కువ ఉండడం వల్ల అక్కడున్న మిత్రులందరూ కూడా డేట్ మార్చమని కోరడం జరగడంతో మొదటి మే మొదటి ఆదివారంగా మరి నిర్వహించడం జరిగింది. ఇది లాఫర్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ మొదటి ఆదివారం జరపాలని నిర్వహించడం జరిగింది. ప్రస్తుతం ప్రతి సంవత్సరం మే నెల మొదటి ఆదివారం రోజున ప్రపంచ నవ్వుల దినోత్సవం గా ముఖ్యంగా ప్రపంచంలో పెద్ద నగరాలలో జరుపుకుంటూ నవ్వు యోగా, లాఫర్స్ యోగాగా మరి క్రమబద్ధంగా నిర్వహించుకుంటూ ఈరోజు ఇక్కడ ఇక్కడ లాఫింగ్ డే సెలబ్రేషన్ చేసుకుంటూ అందులో చక్కటి సర్వీస్ యాక్టివిటీ చేసుకుంటూ అందరం కూడా నవ్వండి, నడిపించండి, ఆరోగ్యంగా జీవించండి అనే స్లోగన్తో మరి మా వాకర్స్ ఇంటర్నేషనల్ మరి అందరం కూడా ముందుకు నడుస్తూ ఓన్లీ ఫర్ ఆరోగ్యాన్ని ఇచ్చే కాకుండా సర్వీస్ యాక్టివిటీస్ చేసుకుంటూ మరి పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచి స్కాలర్షిప్స్ ఇస్తూ మరి ఇలాంటి చక్కటి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మా వాకర్స్ క్లబ్ తరఫున two K run, five K run, badminton competitions ఇవన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. సో దీంట్లో ఎవరైతే హాజరయ్యారో తొండే హనుమంతరావు గారు ముఖ్య అతిథిగా ఇవాళ విచ్చేసి మరి కార్యక్రమం జయప్రదం చేశారు. అలాగే మీ అందరూ కూడా చక్కటి ఆరోగ్యంతో ముందుకు ఉండాలని చెప్పేసి ప్రతిరోజు కూడా చక్కగా వాకింగ్ చేయాలని కోరుతూ thank you, thank you very much.
నా పేరు ఆంజనేయరాజు, వాకర్స్ క్లబ్ మెంబర్నండి. ప్రతి సంవత్సరం మే మొదటి వార ఆదివారం ప్రపంచ నవ్వుల దినోత్సవం జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఈ నవ్వుల దినోత్సవం జరుగుతుంది. ఈ నవ్వుల దినోత్సవం యొక్క ప్రధాన ధ్యేయం ప్రచ ప్రపంచంలో ప్రజలందరూ నవ్వుతూ హాయిగా ఆనందంగా ఉండాలనే ఒక ఆశయంతో ఈ యొక్క నవ్వుల దినోత్సవాన్ని అంతర్జాతీయ స్థాయిలో నిర్వహించుకోవడం జరుగుతుంది. మనం నిత్య జీవితంలో ఉన్న ఒత్తిడి జీవితంలో ప్రశాంతత కోల్పోయి సంపాదన కానీ, పిల్లల విషయంలో, చదువు విషయం, ర్యాంకుల విషయంలో కానీ, ఇతర విషయాల్లో ఒత్తిడి, అనేక రకాలైన ఒత్తిళ్ళకు లోనవుతున్నాం. ఆ ఒత్తిడి నుంచి మనం ప్రశాంతతగా చక్కగా జీవనం కొనసాగించాలంటే మనకు ఉచితంగా ఆరోగ్యాన్ని ఇచ్చే ఔషధం నవ్వు. ఈ నవ్వు వల్ల మనం ఎటువంటి అనేక కండరాలు ఉత్తేజితమై మనం ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంటుంది. ఆ నవ్వు వల్ల డాక్టర్ని సంప్రదించాల్సిన అవసరం కూడా ఉండదు. మనం ఈరోజు ఎటువంటి దారుణమైన పరిస్థితుల్లో ఉన్నామంటే నవ్వు కూడా మనం స్వతహాగా నవ్వలేక కొన్ని క్లబ్బులు పెట్టుకుని ఆ క్లబ్బుల ద్వారా మనం లాఫింగ్ క్లబ్బులు పెట్టుకుని ఆ క్లబ్బుల ద్వారా నవ్వుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఇది చాలా బాధాకరమైన విషయం. అందుకని ప్రజలందరూ దీని యొక్క ప్రాధాన్యతను గ్రహించి నవ్వటం ఒక యో భోగం, నవ్వించడం ఒక యోగం, నవ్వకపోవటం ఒక రోగం అన్నారు. ఆ యొక్క నానుణ్ణి మనం నిజం చేస్తూ చక్కగా నవ్వుతూ, నవ్వు నాలుగు విధాల చేటు అనేది పూర్వ ఇది, నలభై విధాల గ్రేట్ అనేది నేటు మనం గ్రహించాల్సిన విషయం. అందుకే మనం చక్కగా ఆనందమయంగా నవ్వుతూ ఉండే ప్రయత్నం చేయాలని మీ అందరికీ మనవి చేస్తూ మీ జీవితాన్ని ఆనందమయం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. నమస్తే.
అందరూ లోపల కోరుతున్నామమ్మా.
అగజ ఆనన పద్మార్కం గజానన మహర్నిశం.
గారి ఆధ్వర్యంలో
ఎక్కడ వివేకమనే నిర్మల ప్రవాహము తుచ్చ ఆచారాల చీకటి ఎడారిలో దారి తప్పిపోదు. శాశ్వతమగు క్రియాశీల భావాలతో నీ మనసు నన్ను ఎక్కడికి నడిపిస్తుంది?
పార్టీ క్లబ్ల వరకు తొండి గారు ప్రారంభించడమైంది. ఆ రోజు నాడు అయితే జీడి ప్రసాదరావు గారు, తొండి హనుమంతరావు గారు కూడా ఇక్కడ మేము నడుస్తూ ఉంటుంటే, మేము లాఫింగ్ క్లబ్ స్థాపిస్తున్నాం, మీరందరూ నవ్వులు నవ్వుకోవచ్చు, ప్రతిరోజు రండి అని వారు ఇక్కడ ఆ చెట్టు కింద స్థా- స్థాపించారు. అప్పటి నుంచి అంటే ఇవాళ వరకు ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తయింది. ముందుగా లాఫింగ్ వ్యవస్థాపకులైన తొండి వెంకటరామరావు గారు.
అందరికీ.